ఎత్తాల.
అవును.
మళ్ళా నూట నలభై నాలుగు ఏళ్ళకి నూట నలభై నాలుగు ఏళ్ళకి మన ఎన్ని తరాలు పోవాలి? ఒక రెండు తరాలు పోవాలి. ఒక మనిషి అరవై ఏళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు మూడో తరం వాళ్ళు చూడాలి, అది రెండో తరం వాళ్ళు కూడా చూడలేరు, ముసలి అవుతారు, నడవలేరు.
హ్మ్.
అయితే పూర్వజన్మ సుకృతం ఉండాలి మహాకుంభమేళ పోవాలంటే. పది కోట్ల మంది జనాభా అక్కడ చేరుకుని మౌలి మౌలి అమావాస్య ఇవాళ ఇవాళ అమావాస్య రోజు స్నానం చేసి పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి. ఉంటారు కదా మన మామయ్యలు, తాతయ్యలు, తండ్రులు, తల్లులు ఉంటారు, ముసలి వాళ్ళు అయి ఉంటారు.
అవునవును. హ్మ్.
మనమే ముసలి వాళ్ళం, మనకంటే వాళ్ళు ఇంకా ముసలి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు.
చ హ్మ్.
వాళ్ళకి మనం వాళ్ళ పేరు మీద చేస్తే మూడు తరాలు దీవిస్తారు వాళ్ళు. ఇవాళ మీరు పెట్టేది ఆస్తి కాదు, మీకు ఏది ఇచ్చారో తెలియదు, మీకు అంత ఆస్తి ఇచ్చారో మాకు తెలియదు. కాకపోతే ఆయన వాళ్ళు మనకు జన్మనిచ్చారు, ఒక ఇరవై ఏళ్ళు పెంచారు మనల్ని. మనం ఇవా ఇవాటి రోజున ఒక పిల్లవాడిని పెంచాలంటే ఎంత కష్టాలు పడుతున్నాం.
హ్మ్.
అటువంటి వాళ్ళిద్దరిని ముగ్గురిని పెంచి మనల్ని ఒక స్థాయి తీసుకొచ్చారు, ఇరవై ఏళ్ళు పెంచి. అయితే వాళ్ళు వాళ్ళు కోరుకునేది ఏం లేదు, నిండా పిండ ప్రధానం అంటే ఇంతే ఇంత అన్నం, ఇంత ఇంత అన్నాన్ని కోరుకుంటారు.
హ్మ్.
ఆ అన్నం తింటే నూట నలభై నాలుగు ఏళ్ళు ఆ అన్నాన్ని సరిపెట్టుకుంటారు వాళ్ళు. పెట్టుకుని మనల్ని దీవిస్తారు, మూడు తరాలు దీవిస్తారు. అయితే మీకు అసలు విషయం రహస్యం ఇది.
హ్మ్.
చాగంటి కోటేశ్వర గారు చెప్పిన మాట చెప్తున్నా మీరు, నేనేం కొత్తగా నాకు తెలీదు.
హ్మ్.
ఈశ్వరుడు మన చనిపోయినటువంటి మామయ్యలు కానీ తండ్రులు కానీ ఉంటారు కదా, నానమ్మలు కానీ వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి ఈశ్వరుడు పోతారు.
హ్మ్. హ్మ్.
మీరు పూజలు చేస్తూ అంటారు, గుళ్ళ పూజలు, విధ విధానాలు, కైంకర్యాలు అన్నీ చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయినా మీకు ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంది, ఆరోగ్యపరంగానో లేకపోతే పిల్లలకి ఇష్యూ వస్తా అని ఎన్నో ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీని అన్నిటి కారణం ఏందో తెలుసా? పితృదోషాల శాపాల వల్ల.
అవి ఎట్లా పోతాయి ఎవరు?
అయితే పితృదోషాల శాపాలను అయితే ఈశ్వరుడు ఈ పితృదేవత మీరు పూజ చేస్తా అంటాడు ఈశ్వరుడు.
హ్మ్.
ఈశ్వరుడు భగవంతుడు ఎప్పుడు వరాన్ని ఇయ్యడం అన్నమాట.
హ్మ్.
ఆ భగవంతుడు ఈశ్వరుడు పోయి పితృదేవతలను అడుగుతాడు. అంటే మీ నాన్నను, అంటే మీ తాతను, అయితే మీ మామయ్యను, మీ మామయ్య వాళ్ళ నాన్న అడుగుతారు, అయ్యా మరి మీ మీ మనవాళ్ళు పూజలు చేస్తున్నారు, నాకు వరం ఇవ్వమంటావా అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఎవరిని అడుగుతారు?
ఈశ్వరుణ్ణి.
ఈశ్వరుని కాదు, ఈశ్వరుడు పితృదేవతలను అడుగుతాడు.
హ్మ్.
ఓహో!
ఆ పితృదేవతలు సైన్ చేయాలి. అయ్యా నా మనవాళ్ళు నాకు శ్రద్ధగా చేస్తున్నారు, శ్రాద్ధ కర్మలు చేస్తున్నారు ప్రతి సంవత్సరం.
హ్మ్.
అంటే మీ భాషలో అంటే మీరు ఇప్పుడు మేము బ్రాహ్మణం కనుక వైశాస్కి బ్రాహ్మణులకి ఏంటంటే పిండ
హ్మ్.
హ్మ్.
ప్రదానాలు ఇవన్నీ చేస్తారు. సంవత్సరం సంవత్సరం బియ్యం ఇయ్యరు, బ్రాహ్మణులు పిలిపించి కొన్ని ఉంటాయి విధి విధానాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే మీ దాంట్లో అంతగా ఉండకపోవచ్చు.
పిండ ప్రదానమే చేస్తారండి మా అత్తగారింట్లో.
కాకపోతే అయితే విషయం ఏంటంటే వాళ్ళకి బియ్యం ఇస్తాం పితృ అమావాస్య రోజు, మనం ఏదో పితృ అమావాస్య రోజు పితృదేవతలు వస్తారు మనం చూస్తారని నానుడి. ఆ ఆ రోజులో ఆ బియ్యము, పప్పు, కూరగాయలు అవన్నీ కలిసి ఇస్తాం.
ఇస్తాం. ఇస్తాం.
అయితే ఏంటంటే మనం ఇచ్చినప్పుడు ఏంటంటే స్వీకరిస్తారు వాళ్ళు పితృదేవతలు. మనం బ్రాహ్మణుడు ఇస్తున్నాం, వేరే వాళ్ళకి కాదు, బ్రాహ్మణుడికి ఇస్తారు. ఎందుకు ఇస్తారు? బ్రాహ్మణుడు మీ నాన్నగారి రూపంలో, మీ మామయ్య గారి రూపంలో ఉంటాడు ఆ బ్రాహ్మణుడు. ఆ రూపంలో మీరు ఇచ్చేది బ్రాహ్మడికి కాదు, మీ మామగారికి ఇస్తున్నారు, మీ ఆయన తింటున్నాడని భావన చేసుకుని ఇస్తాం మనం. ఇచ్చి కాళ్ళకు దండం పెట్టి కాళ్ళు కడిగి కాళ్ళు నీళ్లు కాళ్ళ కింద ఉన్న బొటన వేలు కింద నీళ్లు చల్లుకుంటే అప్పుడు పితృదేవతలు సంతోషిస్తారు. పెట్టుకోకుండా మనం ఏదో చేసాం ఏదో ఆయన ఉన్నప్పుడు మనం రూపాయి పెట్టలేము.
హ్మ్.
పోయిన తర్వాత ఆయన పేరు మీద వేలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటాం. వేలు లక్షలు కాదు కావాల్సింది వాళ్ళకి, వాళ్ళకి కావాల్సింది ఇంత పిండ ప్రదానం. పేదవాడికి ఆయన బట్టలు లేకపోతే మీ మామయ్య గారి మీద మీ నాన్నగారి పేరు మీద ఒక బట్టలు, ఒక శాలువ, చలికాలం ఒక శాల్వను ఒక టవలో వాళ్ళకి దానం చేయండి.
హ్మ్. పెట్టాలి.
పితృదేవతలకు ప్రయాగరాజ్ అంటేనే పితృదేవతలకు పెట్టేది. త్రివేణి సంగమం అంటే ఏంటిది?
ఆ!
పితృదేవతల పిండ ప్రదానం చేసేదే త్రివేణి సంగమం.
హుహు.
అక్కడ చేస్తే ఇక మీరు ఎన్నో జన్మల పుణ్యం. అసలు నేను బాధపడుతున్నాను, నేను పోవడానికి నేను రెడీగా ఉన్నా, నాతోటి ఎవరు లేక బాధపడుతున్నాను. నా వాళ్ళు అందరూ వెళ్ళిపోయాను, అందరూ వెళ్ళిపోయాను, మా దాంట్లో అందరూ వెళ్ళిపోయారు. కానీ నాకు ఈ గుడి పరిస్థితులు ఇక్కడ మాకు ఉండాల్సిన పరిస్థితులు రావటం వల్ల మేము వెళ్ళలేకపోతున్నాం. అది ఎంతో అదృష్టం అమ్మ, ఎన్నో జన్మల అదృష్టం. మనం అనుకుంటాం అయ్యో అయ్యి ఎల్లొస్తే ఇరవై వేలు అవుతుంది, ముప్పై వేలు అవుతుంది. ముప్పై వేలు కాదమ్మా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు ఆ రూపంలో అక్కడ త్రివేణి సంగమంలో చూస్తుంటారు మనల్ని.
ఇక్కడ
మన త్రివేణి సంగమంలో చూస్తుంటారు, నా మనవడు ఎవరు వస్తారు, నా కాందాన్ని నుంచి నా ఇంటి పేరు నుంచి ఎవరు వస్తారని ఆకలితో చూస్తూ ఉంటారు. అందరినీ కోట్ల మందిని చూస్తూ ఉంటారు వాళ్ళు. అయ్యో నా ఓడు రాకపోయా, నా ఓడు రాకపోయా బాధపడుతూ ఉంటారు.
ఎన్ని గంటల ప్రయాణం అండి?
అయితే బాధపడుతూ ఉంటారు. ఒకవేళ ఇట్లా వీలు కాని వాళ్ళు ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల మంది, లక్షలు కాదు కోట్ల మంది వెళ్తున్నారు. అన్ని ఏర్పాటు ప్రభుత్వం మ్యాక్సిమం చేస్తున్నది. కాకపోతే వీలు కాని వాళ్ళు తర్వాత మార్చిలోనే ఎప్పుడైనా కాశీ కాశీనే, అలహాబాద్ అలహాబాదే, త్రివేణి సంగమం త్రివేణి సంగమమే.
హ్మ్.
తర్వాత అయినా మీకు అవకాశం దొరికితే, మీకు ఈ జన్మలో మీకు అవకాశం ఉంటే కాశీ త్రివేణి సంగమం వెళ్ళి పిండ ప్రదానం మీరు కాదు మీ వారు చేయాలి.
హ్మ్.
మీరు చేస్తే ఫలితం ఉండదు, మీ వారు చేయాలి. వారు లేనప్పుడు ఆడవారు చేయాలి, అంటే వేరే విధానంతో చేయాలి.
హ్మ్. అవును.